కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. 27 రోజుల్లోనే భక్తులు సమర్పించిన హుండీ ఆదాయం 1,49,00,000 దాటింది. ప్రతిరోజు స్వామి దర్శనార్థం వచ్చే భక్తులు హుండీలో నగదు, బంగారం, వెండి, విదేశీ కరెన్సీలు సమర్పించారని దేవస్థాన డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు తెలిపారు. వీటితో పాటు 28 గ్రాముల బంగారం, 2 కేజీల 180 గ్రాముల వెండి కానుకలుగా లభించాయి. హుండీ లెక్కింపుకు పర్యవేక్షణ అధికారిగా అమలాపురం దేవాదాయ శాఖ అధికారి అసిస్టెంట్ కమిషనర్ వి సత్యనారాయణ, తనిఖీదారులుగా TVS R Prasad, M Satyanarayana, Velicheru group 3 దేవాలయాల ప్రతినిధులు, అర్చక స్వాములు, దేవస్థాన సిబ్బంది హుండీ లెక్కింపులో పాల్గొన్నారు.
శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద.
ఆ గ్యాప్ లేకుండా విగ్రహాలున్న కింద ఇంకా ఇంకో వరుస
అలాగే అలాగే
పెడితే విగ్రహాలు మీకు ఆ గ్యాప్ కనపడదు.
అలాగే. అంటే మామూలుగా అయితే మనకి ఉత్సవమూర్తులు
తర్వాత ఈవేళ అప్పుడు వస్తాయండి తాపీ మేస్త్రి, వడ్ర మేస్త్రి. వెంకటేశ్వర మహా వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున 27 రోజులు కాను ఉండిలు తెరవగా మెయిన్ ఉండి విశ్వేశ్వర స్వామి వారి కలిపి 1,15,09,966 రూపాయలు, అన్నప్రసాదం 34,11,000, 312 రూపాయలు. వెరసి 27 రోజులకు గాను 1,49,21,278 రూపాయలుగా వచ్చింది. అలాగే బంగారం 8 గ్రాములు, వెండి 2 కేజీల 180 గ్రాములు వచ్చింది. అలాగే 7 దేశాలకు చెందిన 45 ఫారిన్ కరెన్సీ కూడా మనకు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం దేవాదాయ ధర్మాదాయ శాఖ మరి అసిస్టెంట్ కమిషనర్ అయిన వి సత్యనారాయణ గారు, జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారి అమలాపురం వారు, అలాగే టివిఎస్ఎస్ఆర్ ప్రసాద్ తనిఖీదారు వారు రాజమండ్రి, అలాగే ఎం సత్యనారాయణ ఈవో గ్రూప్ 3 వెలిచేరు, అచ్యుస్వాములు వేద పండితులు, అలాగే మరి వివిధ సేవాదళ సభ్యులు, కెనరా బ్యాంక్ సిబ్బంది, గ్రామస్తులు, పత్రికా విలేకరుల సమక్షంలో ఇవన్నీ కూడా ఈ రోజున ఉండి లెక్కించడం జరిగింది. మరి సుమారుగా ఒక ఎన్హాన్స్మెంట్ కూడా యావరేజ్ని 49,000 పైబడి రోజుకి ఆదాయం పెరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.